Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు స్పెషల్ స్పెషల్ వీడియో. సో నేను పోనీ అయితే చేస్తాను, జస్ట్ ఇంట్లోనే ఉంటాను కదా, సో ఇట్లానే రెడీ అవుతాను. సో నేను లేదు, ఈ నైట్ డ్రెస్ వచ్చేసరికి నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. సో దీని ప్రైస్ డీటెయిల్స్ కింద ఇస్తాను. సో మీరు వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు ఒకవేళ కావాలనుకుంటే. ఒకవేళ కావాలనుకుంటే కింద నేను ఒకవేళ పెట్టకపోతే మీరు కింద డిస్క్రిప్షన్ మీరు కామెంట్ చేయండి, కంపల్సరీ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఓకేనా? సో ఇవాళ ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు మన home tour. So home tour చూపించేస్తా. సో స్టార్టింగ్ ఇది మన చిన్న ఇల్లు. ఇట్లా మనం ఇటు నుంచి రావాల్సింది. సో ఇట్లా సైడ్ ఉంటుంది. ఇటు సైడ్ రాగానే ఇక్కడ మనకి ఒకటి మనీ ప్లాంట్, మనీ ప్లాంట్ అంటారు కదా, సో అది ఉంది. సో ఇది ఒక దారి. సో ఇక్కడ నుంచి ఇది లెఫ్ట్, ఇది మన హౌస్. సో అటు వేరే హౌస్ ఉంటుంది. సో ఇది ఎంట్రీ అండి. ఇది ఎంట్రీ. ఇది పక్కన కనిపిస్తుంది కదా, ఇది kitchen room. So two entries ఉన్నాయి. ఇది వచ్చేసరికి wash area. So wash area దీని ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంటుంది. సో ఎక్కువ యూస్ చేయము, జస్ట్ వాషింగ్ మిషన్కే యూస్ చేస్తున్నాము. ఇక్కడ ఇవన్నీ పెడతాను. సో ఒకసారి లోపలికి వెళ్ళిపోదాం, ఏమేమి ఉంటాయో. సో పోదాం. ఇది వచ్చేసరికి హౌస్ ఎంట్రీ తలుపండి. సో ఇది ఓపెన్ చేసేద్దాం. సో ఓపెన్ చేస్తే welcome. So మొత్తం హౌస్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. ఈ రూము, ఇది హాలు. కోల్డ్ చేస్తుంది, సో కొంచెం మేనేజ్ చేసుకోండి. ఇది వచ్చేసరికి హాల్ అండి. ఫస్ట్ రూమ్ హాలు, తర్వాత బెడ్రూమ్ వస్తుంది, తర్వాత కిచెన్ రూమ్ వస్తుంది. ఇది వాస్తు ఎట్లా ఉంటుంది మనకు తెలియదు, మనకు మాకు నచ్చింది వచ్చేసాం ఇంకా. సో కింద ఫ్లోర్స్, ఫస్ట్ ఫ్లోర్లో మనకి హౌసెస్ దొరకట్లేదు మనకు మాకు కావాల్సిన బడ్జెట్లో. సో అందుకే మేము పైన ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే. సో ఇది దొరికిందని కానీ ఇంకా తీసుకుని వచ్చేసాము. ఇది ఫస్ట్ రూమ్. ఈ రూమ్లో రైట్ సైడ్ వచ్చేసరికి మిషన్ ఉంటుంది. సో మొన్న మమ్మీ వచ్చారు, మమ్మీ కొనిచ్చారు. ఎప్పుడైనా ఇంట్లో అన్నా కుట్టుకోవడానికి ఉంటుంది, తీసుకో తీసుకొని బలవంతం చేస్తే ఇంకా తీసేసుకుంటాను నేను. టైలరింగ్ ఆల్రెడీ నేర్చుకున్నాను, సో టైలరింగ్ కూడా వచ్చు. సో అప్పుడప్పుడు కుడతా ఉంటాను. ఆల్రెడీ డ్రెస్ కూడా కుట్టాను recently, gown and gown already previous వీడియోలో చూసే ఉంటారు, నేను ఫస్ట్ టైం కుట్టిన గౌన్. సో నెక్స్ట్ వచ్చేసరికి మా ఫ్రెండ్కి ఒక ఫ్రాక్ కుట్టాను. సో అది కూడా చాలా బాగా కుదిరింది. ఇది మిషన్. సో దీనికి లెఫ్ట్ వచ్చేసరికి తీస్తే ఇది మొత్తం చెప్పుల స్టాండ్ అండి. సో నేను ఏదేదో పెట్టేస్తాను, సో ఏమి సర్దలేదు, ఏదో చూపించేస్తున్నాను లైట్ లైట్గా. ఇది వచ్చేసరికి చెప్పులు పెట్టాను. ఇది వచ్చేసరికి మా హస్బెండ్ డంబుల్స్. సో వెయిట్ పెరగాలని చేస్తూ ఉంటాడు. సో ఇవన్నీ నా నేను రెడీ అయ్యే కాస్ట్యూమ్. నాకు ఎక్కువ ఏం లేదు, నేను ఏమి మేకప్ ఏమి ఏం లేదు, just fair and lovely use చేస్తాను. ఫేర్ అండ్ లవ్లీ యూస్ చేస్తాను. నాకు లిప్స్టిక్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. సో రీనీది లిప్స్టిక్ యూస్ చేస్తాను. అండ్ ఇది ఒకటి యాడ్స్ది, యాడ్స్ ప్రో అని చెప్పి లిప్స్టిక్ యూస్ చేస్తాను. ఈ రెండు సో నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో ఇది పెట్టేద్దాం.
ఇది ఇది వచ్చేసరికి ఇది నా గాగుల్స్, ఇవేమో మా హస్బెండ్వి. సో ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఫొటోస్ దిగాలంటే ఇవి రెండు యూస్ చేస్తాము. మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసే ఉంటారు. అంటే ఇప్పుడు రీసెంట్లీ పెట్టిన వీడియోస్ అయితే లేవు అనుకుంటాను, ఇంకా వచ్చే వీడియోస్లో అయితే ఉంటాయి. సో ఇవి ఇవన్నీ అందరికీ తెలిసిందే, ఇవి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు. సో ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇది మా హస్బెండ్కి నేను ఆయన బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్. ఇది ఒకటి అండ్ ఇదొకటి అండ్ ఇవి కూడా ఇయర్ ప్యాడ్స్ ఒకటి, ఇయర్ పాడ్స్ ఇదొకటి, ఇంకా వేరేది ఉంది, వేరేది ఎక్కడో పెట్టేసినట్టున్నాను. సో ఇది అయిపోయింది. సో ఇది వచ్చేసరికి నా మేకప్స్. ఇది కొని త్రీ ఇయర్స్ అవుతుంది. ఇది పడేయాలనిపిస్తలేదు కానీ యూజ్ చేయట్లేదు నేను, అసలు యూజ్ చేయట్లేదు. త్రీ ఇయర్స్ కాదు, టూ ఇయర్స్ అయిపోయింది. సో యూజ్ చేయట్లేదు కానీ నేను అప్పుడు కొన్నవి కొన్ని మెమరీస్ అట్లా ఉంచేసుకున్నాను అట్లాగా. సో కోమ్స్ కింద వచ్చేసరికి బెడ్షీట్లు అట్లాగా అక్కడ సరిపోక కొన్ని ఇక్కడ పెట్టాను. సో చిన్నదండి ఇల్లు, మరీ పెద్దదైతే కాదు. సో ఇది నా డైరీ, మా తమ్ముడు ఇచ్చింది టూ థౌజండ్ ట్వంటీ టూది. సో ట్వంటీ త్రీది ఇంకా తీసుకోలేదు, తీసుకోవాలి. సో ఇది అయిపోయింది. ఇవన్నీ థింగ్స్ నేను జస్ట్ పై పైన సర్దుకున్నా అంతే. ఇంకెక్కువ ఎక్కువ సర్దడానికి కూడా ర్యాక్స్ ఉంటే ప్రాబ్లం ఉంటుంది కానీ ప్రాబ్లం ఉండదు కానీ ఇవన్నీ ఉంటే నార్మల్గా ఎక్కువ వస్తువులు ఉంటే అలాగే కచ్చిపిచ్చి కచ్చిపిచ్చిగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ అల్మారి ఉంది, ఇది పైన. సో పైన నా ఫోటో ఉంది, మా ఇద్దరి ఫోటో, మేము పెళ్ళవ్వక ముందు తీపించుకున్న ఫోటో అది. సో పెళ్ళవ్వక ముందు తీపించుకున్న ఫోటో అదొకటి మా మా సాయి చేసింది. వెనక బీర్ బాటిల్స్ది ఆర్ట్స్ ఉంటాయి, సో అవి కనిపించట్లేదు, అది సపరేట్గా వీడియో తీస్తాను నేను. అవి నేను చేసిన ఆర్ట్స్, అది పైన ఉంటుంది. సో ఇది తీస్తే పైన నా బట్టలు ఉంటాయి, కింద మా హస్బెండ్వి, అండ్ ఇక్కడ బెడ్షీట్స్ అండ్ ఇంకేమైనా అదర్ థింగ్స్ ఉంటే కింద ఉంటాయి. సో పైన ఇది వచ్చేసరికి ఇది ఇది ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళాము. సో అక్కడ గుర్తు అక్కడ గుర్తుండిపోవాలని చెప్పి ఇది తీసుకోవడం జరిగింది. ఇది వస్తుంది ఫ్రంట్ లాఫ్ సింబల్ చూపిస్తుంది అండ్ బ్యాక్ వచ్చేసరికి సాడ్ సాడ్ ఇది వచ్చేసరికి హ్యాపీ, వచ్చేసరికి సాడ్. యాక్చువల్లీ పింక్ సాడ్ ఇస్తాడు అనుకున్నాను, సో బ్లూ ఇచ్చాడు. సారీ, పింక్ హ్యాపీ ఇస్తాడు అనుకున్నాను, బ్లూ హ్యాపీ ఇచ్చాడు. సో ఇది కూడా బాగుంది. సో ఇట్లా, సో ఇది పెట్టేద్దాం, మన హ్యాపీనే కదా. సో ఇదైతే పెట్టేశాను. సో పైన చిన్న చిన్న థింగ్స్ ఉంటాయి అంతే. అది మొన్న ల్యాప్టాప్ అన్న తీసుకొచ్చాడు. సో అంతే. సో అన్నకి రీసెంట్లీ జాబ్ వచ్చిందండి హైదరాబాద్లో. సో సో రీసెంట్లీ జాబ్ వచ్చింది. సో ఆయన కొన్ని ఐటమ్స్ ఇక్కడే ఉన్నాయి, మొత్తం లగేజ్ ఇక్కడ పెట్టేసి ఇప్పుడు హాస్టల్లో జాయిన్ అయ్యాడు. అంటే వదిన వచ్చే వరకు, వదినకి వదినకి బాబు పుట్టాడు. సో బాబు కొంచెం ఫైవ్ మంత్స్ వచ్చే వరకు అక్కడ ఇంట్లో ఉండాలని చెప్పి సో ఇక్కడ హాస్టల్ తీసుకున్నాడు. వచ్చాక హౌస్ తీసుకుంటారు. ఇది వచ్చేసరికి నా బ్యాగ్, నా హాస్పిటల్ బ్యాగ్. హాస్పిటల్కి వెళ్ళినా లేకపోతే ఎక్కడికి వెళ్ళినా ఎక్కువ లగేజ్ పెట్టుకోవడానికి పనికి వస్తుంది.
ఇది మొత్తం అయిపోయింది కదా, అక్కడ బ్యాగ్ అయిపోయింది కదా. బ్యాగ్ అయిపోయిన తర్వాత చివర మనకి లైట్ కనిపిస్తుంది కదా, ఇది నేను వీడియోస్ చేసే రింగ్ లైట్ అండి. సో ఇది ఒకటి సెట్ సెట్ అది కూడా బాగా మంచిగా ఉంది. ఎప్పుడో యూస్ చేస్తాను, ఎక్కువ బయట తీస్తాను కాబట్టి అంతగా యూజ్ అవ్వవు. ఇట్లా ఏమైనా చేసుకుంటే యూజ్ అవుతుంది. సారీ, ఇది వచ్చేసరికి అన్నయ్య లగేజ్. మేము ఫస్ట్ ఈ ఈ సీట్స్ గురించి చెప్పలేదు కదా, ఇది పెద్ద <laughs> స్టోరీ. ఇది మా ఆఫీస్ నుంచి తీసుకొచ్చేసాము ఇది. సో ఆఫీస్లో ఇది ఫర్నిచర్ చేంజ్ చేస్తున్నారు అంటే ఈ సీట్స్ నాకు నచ్చినాయి. సో నేను అడిగాను, అడిగి తీసుకున్నాము. నేను, ఆంటీ, వేరే మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది. సో ముగ్గురం కలిపి మేము సీట్స్ టూ టూ తీసుకున్నాము. సో ఇవి తీసుకున్న ఇవి తీసుకోకముందు ఇవి చైర్స్ అయితే తీసుకున్నాను. ఈ చైర్స్ వచ్చేసరికి మా హస్బెండ్కి ఇష్టము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీకి కూడా, నార్మల్గా మా అత్తమ్మ వాళ్ళకి కూడా ఇలాంటి సీట్స్ అంటే ఇష్టం, నార్మల్ చైర్స్ కాకుండా. సో అవి డౌన్ ఉంటాయి, అందరూ కూర్చోలేరు, మమ్మీ వాళ్ళు కూర్చోలేరు అని చెప్పి నేను ఆ చైర్స్ కూడా కొన్నాను, ఎప్పుడన్నా యూజ్ అవుతాయి అని చెప్పి. ఎవరు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కూర్చుంటారని. ఇది హౌస్ చిన్నది కదా, సో చైర్స్ అక్కడక్కడ పెట్టడం మొత్తం ప్లేస్ అనేది ఆక్యుపై చేసేస్తుంది. సో అందుకే నేను ఈ సీట్స్ ఇట్లా సపరేట్గా పెట్టేశాను. సో ఎవరు అంతగా ఎవరు రారు మన ఇంటికి. సో వస్తే కానీ అవి తీయం, అవి సైడ్లోనే ఉంటాయి. ఇది వచ్చేసరికి మన బ్యూటిఫుల్ బెడ్. మేము ఫస్ట్ ఇంట్లోకి వచ్చిన తర్వాత మేము బెడ్ కొనలేదండి, మమ్మీ తర్వాత కొనిచ్చారు. సో బెడ్ కొనకముందు ఇది ఫస్ట్ మేము కొన్న బెడ్ ఇది. సో ఎవరైనా వచ్చినప్పుడు మేము ఇక్కడ పడుకుంటాము, వాళ్ళకి మంచం ఇచ్చేస్తాము. సో పెద్దవాళ్ళు కదా, సో పైన పడుకుంటాము, మేము కింద పడుకుంటాము. ఇంకా ఈ రూమ్లో ఇంతే. ఇది వచ్చేసరికి నా బర్త్డేకి నా ఫ్రెండ్ ఫణి ఇచ్చిన గిఫ్ట్ ఇది. సో వెయిట్ మిషన్, వెయిట్ చూసుకుని వెయిట్ తగ్గవే అని చెప్పి అన్నాడు. సో అది అలా. ఇంకా ఇంకా బ్యాగ్, ఆ బ్యాగ్ వచ్చేసరికి ఇప్పుడు మేము ఊరు వెళ్తున్నాం కదా, సో కొంచెం సర్దుకొని పెట్టుకున్నాను బ్యాగ్. సో అయిపోయినాయి. ఇది వచ్చేసరికి సాయి అన్న అని చెప్పి ఒక అన్న ఉన్నాడు. సో మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ లెక్క. సో ఆ అన్న ఇచ్చాడు gift, happy home Sai Dutt Ayesha అని చెప్పి. సో మాకు బాగా నచ్చింది, మేము ఎంట్రీలో ఇదే ఉంటుంది మాకు. సో ఇది వచ్చేసరికి పైన, ఇది వచ్చేసరికి మేము గోల్కొండకి వెళ్ళాము. అంటే మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడ నుంచి ఒక వస్తువు జ్ఞాపకార్థంగా తీసుకురావడం, జ్ఞాపకార్థంగా అంటే చచ్చిపోయిన వాళ్ళకి అంటారు కదా, అలా అయితే కాదు. సో జ్ఞాపకార్థం కాదు, అక్కడ ఒక గుర్తుండాలని చెప్పి ఇది తీసుకొచ్చుకున్నాము. నా కోసం కొన్నాడు Sai, hundred rupees two hundred rupees అయింది. అప్పుడు అసలు మనీ లేకుండే, అప్పుడు ఏదో కొనాలనిపించి అది ఒక్కటే కొన్నాము, ఇంకేం కొనలేదు. సో అంతేనండి, ఈ రూమ్ అయితే అయిపోయింది. చూసారుగా, ఈ రూమ్ అయితే అయిపోయింది. మ్యాక్స్ సో మిషన్, ఇది తలుపు. సో ఇక్కడ నుంచి మన తలుపు నుంచి మనకు రైట్ సైడ్ ఉంది ఇది. సో ఇది ఓపెన్ చేస్తే ఇది బెడ్రూమ్. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ బెడ్ ఉంటుంది మనకి. సో ఎలా పడితే అలా ఉంది. సో సో ఇది బెడ్.
సో దీనికి సారీ దీనికి ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ హోమ్ థియేటర్ ఉంటుందండి. సో మా హస్బెండ్కి ఇష్టము పొద్దు పొద్దున్న సాంగ్స్ వినాలంటే, నాకు కూడా. సో అందుకే ఇది టీవీకి మనం మేము ఇట్లాగా తీసుకున్నాము హోమ్ థియేటర్. సో పెళ్ళైన కొత్తలో తీసుకున్నాము అన్నీ. ఇప్పుడైతే ఏం కొనలేదు కానీ అప్పుడే మొత్తం కొనేసుకున్నాము. సో అప్పు తీర్చుకుంటున్నాము కానీ మొత్తం అయితే కొనేసాము. ఏం కావాలంటే అన్నీ మేము మాకు ఇష్టం వచ్చినవన్నీ మేము సెట్ చేసేసుకున్నాము. ఇది వచ్చేటానికి టీవీ, మమ్మీ కొనిచ్చిన టీవీ ఇది. సో మా ఓన్గా మా దగ్గర అంత అమౌంట్ లేకుండే మా అమ్మ వాళ్ళే కొనిచ్చారు. అమ్మ వాళ్ళు ఏమేమి ఇచ్చారని చెప్పి ఉంటాయి కదా, సో అలాంటి దాంట్లో ఇది ఒక టీవీ. ఇది బీరువా. సో ఇది పెద్ద బీరువా. అండ్ పైన టెడ్డీ బేర్ ఉంది కదా, అది last year Sai Valentine's day Valentine's day గిఫ్ట్లా ఇచ్చాడు. సో పెద్దది కదా టెడ్డీ బేర్, అంతా వావ్ అనిపిస్తుంది అని చెప్పి పక్కనే ఉంటుంది. ఇంకా ఒకవేళ కిందకు వచ్చిందంటే బెడ్ మొత్తం ఆక్యుపై చేస్తుంది, మనకంటే లావుగా ఉంటుంది కదా. సో అందుకే ఇంకా సో పైన ప్యాకెట్ చేసి పైన పెట్టేసాం, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. సో ప్యాకెట్స్ చేస్తే బాగానే ఉంటుంది, ప్రాబ్లం లేదు. సో యూజ్ లేదు, ఏంటంటే తను ఇష్టంగా తీసుకొచ్చాడు, సో ఇష్టంగా పెట్టుకున్నా అంతే, ఇష్టం అంతే. సో చాలా అంటే కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా టెడ్డీ బేర్ తెచ్చినప్పుడు, నా అంత టెడ్డీ బేర్ తెచ్చుకొచ్చాడని చెప్పి. కానీ అది దాంతో ఆడుకోలేకపోతున్నానని చాలా చాలా ఫీల్ అవుతున్నా. ఇది అయిపోయింది కదా. ఈ బెడ్ పక్కనే వాష్రూమ్ ఉంది. మేము వాష్రూమ్ బయట ఉండదు, మాకు లోపలే ఉంటుంది. సో వాష్రూమ్ అయితే చూపించట్లేదు మీకు. ఇది ఇది వచ్చేసరికి మా mini iron table. So cloth పెట్టేసి మేము ఐరన్ చేసుకుంటాము. సో అక్కడే ఉంటుంది అది, అది తీసి పెట్టేస్తాము ఎప్పుడన్నా ఎవరైనా వచ్చినప్పుడు గలీజ్గా కనిపిస్తుంది అని చెప్పి. సో నేను అట్లానే చూపిస్తున్నాను మీకు, న్యాచురల్గానే చూపిస్తున్నాను, మరి ఏదో సర్ది చూపించాల్సిన అవసరం ఏం లేదని. సో ఇది వచ్చేసరికి వాష్రూమ్. సో ఇది బెడ్. సో బెడ్ కనిపిస్తుందా మీకు? సో ఇది బెడ్. ఇదైతే వాష్ చేయాల్సిన బట్టలు దీంట్లో వేస్తాము. అండ్ ఇది బ్యాగ్, ఎప్పుడన్నా మేము బయటికి వెళ్ళాలంటే ఈ బ్యాగ్ యూస్ చేస్తాం. అండ్ ఇది వచ్చేసరికి కూలరు. సో మన సమ్మర్ వచ్చేసింది కదా, మన కూలర్తో చాలా అవసరము, అవసరం అవుతుంది కంపల్సరీ. సో కూలర్ అయితే అక్కడ యాక్చువల్లీ ఆ మిషన్ దగ్గర కూలర్ ఉండేది. సో ప్లేస్ అయితే మారిపోయింది, ఆ మిషన్కి ప్లేస్ లేదని చెప్పి ఇంకా ఇక్కడ కూలర్ అయితే ఇక్కడ పెట్టేస్తాం. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్కి తీయాల్సి వస్తుంది. సో ఇక్కడ పెట్టేసుకుంటాము. సో బెడ్ మీద కదా ఇక్కడ పెట్టేసుకుంటాం. సో అయిపోయింది. ఇది వచ్చేసరికి డ్రీమ్ క్యాప్చర్. ఒకవేళ మన బ్యాడ్ డ్రీమ్స్ వస్తే మనకి చూస్తే నిద్ర వస్తుందంట, సో ఇది అని నేను అనుకుంటాను. సో అందరం పాటిస్తారేమో. ఇంట్లో ఉన్న నాకు టైం పాస్ అవుతుంది అంటే దీనివల్లే. మనకి ఇంట్లో వైఫై ఉంది. సో త్రీ మంత్స్కి సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా కడతాం మేము త్రీ మంత్స్కి. హ్యాత్వే వచ్చి హ్యాత్వే ఇది. సో ఇది అయిపోయింది. ఇది మా బెడ్రూము. అండ్ కిచెన్ కూడా చూపిస్తాను మీకు. సో నీట్గా ఉండదు, ఏదో ఉన్న దాంట్లో నేను సర్దుకుంటా ఉంటా. సో ఇది వచ్చేసరికి కిచెను. కిచెన్కి ఇందాక డోర్ చూపించాను కదా, ఇది ఓపెన్ చేస్తే బయట వ్యూ కనిపిస్తుంది.
సో కిచెన్కి లెఫ్ట్ సైడ్ ఏమో ఇక్కడ వాటర్ ఉంటుంది. సో ఇది బాటిల్ తెచ్చుకున్నాము. సో బాటిల్ ఉంచడం కంటే కింద మనకి ట్యాప్ ఉంటే మనకి వాటర్ అంతా గలీజ్ ఉండవు. వాటర్ పడకుండా చిన్న క్లాత్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇది వచ్చేసరికి స్టవ్, అత్తమ్మ వాళ్ళు ఇప్పించిన అది. సో ఇవాళ ఏం కర్రీ చేశాను, చికెన్ కర్రీ చేశాను. సో అయిపోయింది చికెన్ కర్రీ. సో ఇది స్టవ్, కింద జస్ట్ నార్మల్గా సర్దుకున్నాను. సో ఇది షింక్. సో చిన్న ఇల్లు అండి, మరీ పెద్ద ఇల్లు కాదు. ఇది ఎంత ఉంటుంది, కిచెన్ రూమ్ చిన్నగానే ఉంటుంది, మరీ పెద్దగా ఉండదు. మేమిద్దరమే కాబట్టి సో సరిపోతుంది, మాకు అవసరమే లేదు, ఇంకా పెద్దది అవసరం లేదు. సో ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్. సో ఫ్రిడ్జ్కి లెఫ్ట్ సైడ్ ఇవి గ్లాసెస్, కప్స్ అవన్నీ పెడతాను నేను. కిందేమో ఆలు, అదే ఆలుగడ్డ, ఇంకా ఆనియన్స్, జింజర్ అవన్నీ పెడతాను. సో ఇవి వచ్చేసరికి బియ్యం అండి. సో ఇంటి నుంచి వచ్చిన బియ్యం ఇది, అత్తమ్మ వాళ్ళు బియ్యం వేస్తారు. సో ఇంటి బియ్యం అయితే ప్రాబ్లం లేదు, మాకు ఇంటి నుంచి వస్తుంది. సో వెళ్ళి తెచ్చుకుంటాం, లేకపోతే మామయ్య గారు పంపిస్తారు. సో ఇంకొకటి వచ్చేసరికి ఇవి ర్యాక్స్. సో చూసారు కదా, ఇవి ర్యాక్స్ ఎలా పడితే అలా ఉన్నాయి, లైట్ తీసుకోండి. అండ్ పైన వచ్చేసరికి మనకి నా సామాన్లు ఇంకా ఉన్నాయి. ఆల్రెడీ ఇవి వీటికే చాలా ఇరుకు ఇరుకు అయిపోయిందని చెప్పి ఇంకా ఇంకా మిగతావి ఆ బాక్సెస్లో పెట్టేశాను. సో అంతే, ఇది కిచెన్. సో హాల్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇది మా బెడ్రూమ్, ఇది మా పెద్ద హాల్. ఓకేనా, అంత మంచిగా కనిపిస్తుందిగా ఇదండి. అండ్ మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను. సో బ్యాక్ క్యామ్ నుంచి లో ఇది వ్యూ చూపించాను కదా. సో ఇది సైడ్ చేసేసి ఇక్కడ బ్లాక్ కవర్ ఉంది కదా, సో ఇట్లా కొంచెం ఉంచి ఇట్లా చేసేస్తారు. సో ఇక్కడ వీడియోస్ తీసుకుంటాను నేను, ఇక్కడ వీడియోస్ తీస్తాను నేను. నా వీడియోస్ అయితే ఇక్కడ తీస్తాను. మొత్తం బ్యాక్ కవర్ చేసేసి ఇక్కడ కూర్చొని, సో ఆ బ్యాక్ నా రింగ్ లైట్ ఉంది కదా, రింగ్ లైట్ పెట్టుకుని ఇక్కడ చేస్తూ ఉంటాను. నాకు కనిపించదు. సో కరెంట్ పోతే నేను ఆ వీడియోస్ కూడా చేయలేను, పవర్ పోతే. సో పవర్ ఉన్నప్పుడే కొంచెం వీడియోస్ త్వర త్వరగా చేసుకుంటూ ఉంటాను.